హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఇంట్లో అందరూ చాలా అంటే చాలా సంతోషంగా కూర్చుని ఉంటారనమాట. అప్పుడే ఒక ఇన్స్పెక్టర్ అయితే ఇంటికి వస్తాడనమాట. ఆయన్ని చూసిన అందరూ ఆశ్చర్యపోతారనమాట. అప్పుడే ఆ పోలీస్ అయితే ఒక మీ ఇంటి నుంచి ఒక కేసు వచ్చింది అనేసి అనగానే, కేసా ఏంటది అనేసి అంటూ ఉంటే, అంటే మీ భానుప్రతాప్ ఉన్నాడు కదా, ఆ వ్యక్తి చనిపోవడం అకస్మాత్తుగా కాదు, మర్డర్ అనేసి ఎవరో హత్య చేశారు, ఆత్మహత్య కాదు హత్య చేశారు అనేసి కేసు పెట్టారు. కాబట్టి ఆ ఇన్వెస్టిగేషన్ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికే మేము వచ్చాము, మీరు కొద్దిగా కోఆపరేట్ చేస్తే మేము కంటిన్యూ చేసుకుంటాము అనేసి అంటారనమాట. అప్పుడే విజయేంద్ర అయితే మా ఇంటి నుంచి కేసు పెట్టారా ఎవరు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే మిస్సెస్ గంగా అనేసి అంటుందన్నమాట అంటారనమాట. ఆ మాటలకైతే శకుంతలాదేవి షాక్ అయిపోతుందనమాట. అప్పుడే అక్కడికి వచ్చిన రుద్ర ఈ మాటలు విని షాక్ అయిపోతాడనమాట. అంటే గంగా కేసు పెట్టే అవసరం ఏమొచ్చింది అనేసి అలా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే గంగ అయితే భాను ప్రతాప్ గారిది హత్య అనేసి నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, అంటే ఎవరో కావాలని తోసేసి చంపేశారు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే అంటే వీరుకైతే చాలా అంటే చాలా టెన్షన్ అయిపోతూ ఉంటుందన్నమాట. హత్య చేసిన వాడు దర్జాగా తలెత్తుకొని తిరుగుతూ ఉన్నాడు. కాకపోతే ఏ ఏ ప్రమాదం చెయ్యని మా ఆయన మాత్రం అందరి ముందు నిర్దోషిలా దోషిలా నించుని ఉన్నాడు. నేను ఇదంతా చూస్తూ ఎలా ఊరుకుని ఉండగలను, అందుకనే కేసు పెట్టాను అనేసి అంటూ ఉంటే, కంప్లైంట్ అందుకనే ఇచ్చాను అనేసి గంగ అంటూ ఉంటే అప్పుడే శకుంతలాదేవికి పట్టరానంత కోపం వచ్చేసి, అంటే ఇప్పుడిప్పుడే నేను నాలో నేను కోలుకుంటూ ఉన్నాను, అలాంటిది నేను ప్రశాంతంగా ఉండకూడదు అనేసి నువ్వు ఇదంతా ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు అనేసి ఇదంతా చేస్తున్నావా నువ్వు అనేసి శకుంతలాదేవి గంగని నిలదీస్తూ ఉంటే, నేను ఎవరి ప్రశాంతతని కోల్పాలి కోల్చాలి అనేసి అనుకోవడం లేదు, నేను మా ఆయనని నిర్దోషి అనేసి నిరూపించాలి అనేసి అనుకోవడంతోనే నేను ఇదంతా చేస్తున్నాను అనేసి అంటూ ఉంటే వీరు మాత్రం చాలా అంటే చాలా గంగని కోపంతో చూస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో కేసుని రీఓపెన్ చేసేసి నిజంగానే కేసుని హ్యాండిల్ చేయనున్నారా లేదా, లేదంటే రుద్రని ఎదా ఎలాగోలాగా నిజంగానే ఈ కేసులో మళ్ళీ ఇరికించనున్నాడా వీరు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.